హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి మా భోజనం చూడండి. ఆమ్లెట్, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి ఆమ్లెట్ వేసుకున్నాను. గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, నెయ్యి. సూపర్గా వేడి అన్నంలో పచ్చళ్ళు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ పచ్చళ్ళు ఉన్నాయంటే కర్రీస్ కూడా ఎక్కువ తినం మేమైతే. రోజుకొక్క పూటైనా సరే పచ్చళ్ళు నెయ్యి వేసుకొని తినాల్సిందేనండి, సూపర్గా ఉంటుంది నాకైతే. ఈ పచ్చళ్ళు ఉంటే అసలు పప్పు కానివ్వండి, కర్రీస్ కానివ్వండి, వీటి జోలికైతే వెళ్ళను. ఇవి తినేసి పెరుగు వేసుకొని తినేయడమే. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. గోంగూర పచ్చడి అసలు నెక్స్ట్ లెవెల్. నేనే చేసుకున్నాను ఇంట్లో, చాలా బాగుంది. ఒకసారి పెట్టాను కదా వీడియో కూడా గోంగూర పచ్చడిది, ఊరగాయలాగా పెట్టాను. అది ఒక నెల రోజులు అట్లా స్టోర్ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసుకొని చూడండి, ట్రై చేసి చూడండి, ఎంత బాగుందో తెలుస్తుంది. సూపర్గా ఉందండి. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే కారాలు తినకూడదు అది ఇది అంటున్నారు, కానీ అప్పుడు అసలు ఎక్కువ ఇవే కదండి, పచ్చళ్ళే కదా చేసుకొని తింటుంది. కానీ ఇప్పుడు ఫుడ్కి మనుషుల బాడీకి అసలు అడ్జస్ట్ అవ్వట్లేదు, అన్నీ మందులతోనే పండుతున్నాయి. కాబట్టి ఇప్పుడు డాక్టర్స్ ఎట్లా చెప్తే అట్లా వినాల్సి వస్తుంది. వాళ్ళు ఎన్నైనా చెప్పనివ్వండి, పచ్చడితో తినడం మాత్రం మానేయాలి, మానేయడం అనేది ఉండదు. ఒక్క పూటైనా సరే పచ్చడితో కొంచెమైనా తినాల్సిందే. నా రొటీన్ అయితే డైలీ రొటీన్ ఇలా ఉంటుందండి. నాలా ఫుడ్ ఇలా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే పచ్చడితో ఒక్క పూటైనా తినడం ఇష్టం.